అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక నెంబర్ 888. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, పోస్ట్ మాస్టర్ జనరల్ కారు దిగి ట్యాక్సీ ఎక్కగానే యుగంధర్ తన జీపును శరవేగంగా పోనిచ్చాడు. బొంబాయి ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళాడు. కేంద్ర ప్రభుత్వం హోంమంత్రి ఇక్కడే బస చేశారా? అడిగాడు గుమ్మం దగ్గర ఎదురైన జవానును. అవును సార్. ఉన్నారా? లేరండి, గవర్నమెంట్ ఏర్పాటు చేసిన డిన్నర్కి ముఖ్యమంత్రితో సహా వెళ్ళారు. యుగంధర్ వెనక్కి తిరిగి మళ్ళీ జీప్ ఎక్కాడు. కారు తిన్నగా గవర్నర్ బంగళాకు నడిపాడు. గవర్నరు, చీఫ్ మినిస్టరు, కేంద్ర ప్రభుత్వం హోమ్ మినిస్టర్ సిన్హా డిన్నర్కి కూర్చున్నారని చెప్పాడు గవర్నర్ సెక్రటరీ. యుగంధర్ వచ్చాడని, అత్యవసరంగా మాట్లాడాలని దయచేసి హోమ్ మినిస్టర్కి చెప్పండి అన్నాడు యుగంధర్. సెక్రటరీ తల ఊపి, కూర్చోండి, భోజనాలు అయ్యాక చెబుతాను అన్నాడు. యుగంధర్ కూర్చోలేదు. ఆ యువకుణ్ణి భుజం మీద తట్టి, మిస్టర్, భోజనాలు అయ్యేంత వరకు నేను కాచుకుని ఉండటానికి వీలులేదు. నాకు అర్జెంట్ పనున్నది కనుక వెంటనే వెళ్ళి సిన్హా గారికి చెప్పండి అన్నాడు. సెక్రటరీ యుగంధర్ని ఎగాదిగా చూశాడు. ఓ 10 నిమిషాలు ఓపిక పట్టండి అన్నాడు చివరికి. ఈ డిన్నర్లు ఎంతసేపు పడతాయో నాకు తెలుసు కనుక తాత్సారం చేయక వెంటనే వెళ్ళి చెప్పండి. సెక్రటరీ లోపలికి వెళ్ళాడు. యుగంధర్ చేతి గడియారం చూసుకుంటూ వసారాలో నిలుచుని ఉన్నాడు. లోపలికి వెళ్ళిన సెక్రటరీ 5 నిమిషాలైనా బయటికి రాలేదు. యుగంధర్కు ఓపిక పోతుంది. దర్జీ షాపును కనిపెడుతూ ఉండమన్న రాజు నెంబర్ 333 టెలిఫోన్ చేశారేమో, తను అక్కడ అవసరమేమో, తన టైం అంతా వృధా అయిపోతోంది. మరో 5 నిమిషాలు గడిచాయి. అప్పటికీ సెక్రటరీ బయటికి రాలేదు. యుగంధర్ ఇక కాచుకోదలుచుకోలేదు. చరచరా లోపలికి నడిచాడు. విశాలమైన హాల్లోనికి వెళ్ళాడు. ఆ హాల్లోంచి తిన్నగా ఇంకొక గదిలోనికి నడిచాడు. ఆ గది వెనకాల నవ్వులు మాటలు వినబడుతున్నాయి. యుగంధర్ ముందుకు సాగాడు. ట్రేలో ఫలహారాలు తీసుకువెళుతున్న బట్లర్ యుగంధర్ని చూసి సార్ అని పిలిచాడు. ఆ సమయానికి సెక్రటరీ ఎక్కడి నుంచో ఊడిపడ్డాడు. నోనో, లోపలికి వెళ్ళకూడదు అంటూ యుగంధర్కి అడ్డంగా వచ్చి నిలుచున్నాడు. బట్లర్ తలుపు తెరుచుకుని లోపలికి వెళుతున్నప్పుడు బల్ల దగ్గర కూర్చుని తాపీగా భోజనం చేస్తున్న మంత్రులను చూశాడు యుగంధర్. తన తోవకు అడ్డంగా వచ్చి నిలుచున్న ఆ యువకుణ్ణి ఏదో వస్తువుని తీసి పక్కన పెట్టినట్లు అమాంతం రెండు చేతులతోనూ పక్కకు తోసేసి, యుగంధర్ తలుపు తెరుచుకుని లోపలికి నడిచాడు. గుడ్ ఈవినింగ్ సిన్హా గారు అన్నాడు. అనుమతి లేనిదే చొరవ చేసుకుని డిన్నర్ హాల్లోకి వచ్చిన మనిషి ఎవరా అని గవర్నరు, చీఫ్ మినిస్టరు నివ్వెరపోయి చూస్తున్నారు. క్షమించండి ఇలా వచ్చినందుకు అన్నాడు ఆ ఇద్దరినీ చూసి. హోమ్ మినిస్టర్ వైపు తిరిగి మీతో అర్జెంటుగా మాట్లాడాలి అన్నాడు యుగంధర్. హోమ్ మినిస్టర్ సిన్హా వెంటనే లేచి పదండి ఆ పక్క గదిలోనికి వెళదాం అని గదివైపు నడిచాడు. యుగంధర్ లోపలికి వెళ్ళిన 2 నిమిషాలకు గాని సెక్రటరీ షాక్లో నుంచి తేరుకోలేదు. తేరుకుని గదిలోనికి వచ్చేసరికి హోమ్ మినిస్టరు యుగంధరు పక్కనున్న గదిలోనికి వెళ్ళటం చూశాడు. తన తప్పు లేదని గవర్నర్కి చెప్పబోయాడు సెక్రటరీ. గవర్నర్ పర్వాలేదని చెప్పి పంపేశాడు. గదిలోనికి వెళ్ళగానే యుగంధర్ హోమ్ మినిస్టర్ వైపు తిరిగాడు. తమరు వెంటనే ఢిల్లీలోని పోస్టల్ అధికారులతో సంప్రదించాలి. ఎందుకు? పోస్ట్ మాస్టర్ జనరల్కి చెప్పిన విషయాలనే చెప్పాడు యుగంధర్. ఢిల్లీలో కేర్ ఆఫ్ పోస్ట్ మాస్టర్ అని వచ్చిన ఉత్తరాలన్నింటినీ వెంటనే మీ ఆఫీస్కు పంపమని చెప్పండి. మీరు ఢిల్లీకి వెళ్ళగానే మీరే వాటిని తెరిచి చూడండి, ఆ కాగితాలుంటాయేమో అన్నాడు యుగంధర్. హోమ్ మినిస్టర్ మొహం వికసించింది. అయితే వాటి ఆచూకీ తెలిసిందన్నమాట అడిగాడు సిన్హా. ఇది కేవలం నా ఊహ. ఏ ఒక్క మార్గమూ విడవకుండా అన్ని మార్గాలు అన్వేషిస్తున్నాను. ఇప్పుడప్పుడే ఆశలు పెట్టుకోవటం మంచిది కాదు. హోమ్ మినిస్టర్ ఒక క్షణం ఆలోచించి, నేను వెళ్ళి ఆ కవర్లను ప్యాకెట్లను చూడాలా లేక నా సెక్రటరీని పంపించవచ్చా? మీ సెక్రటరీని పంపితే చాలు. ఆ కాగితాలు చూసి అవి అవునో కాదో తెలుసుకోగలడా ఆయన? ఆ, తెలుసుకోగలడు. అయితే ఆయన్నే పంపండి. నేను మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. మీరు ఇంకా ఇక్కడ ఎన్ని రోజులుంటారు? అడిగాడు యుగంధర్. ఎల్లుండి బయలుదేరుతున్నాను ఢిల్లీకి అన్నాడు హోంమంత్రి. యుగంధర్ హోమ్ మినిస్టర్ వద్ద సెలవు తీసుకుని తిన్నగా పోలీస్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళాడు. యుగంధర్, పోలీస్ జీపును దొంగతనం చేసినట్లు మీ మీద ఫిర్యాదు దాఖలు చేయబడింది అన్నాడు కమిషనర్ నవ్వుతూ. పాపం ఆ కానిస్టేబుల్కి నా క్షమాపణలు తెలియచేయండి అని చేతి గడియారం చూసుకుని, నాకు ఎవరైనా ఫోన్ చేశారా అడిగాడు. 10 నిమిషాల క్రితం మీ అసిస్టెంట్ రాజు టెలిఫోన్ చేశాడు, మళ్ళీ చేస్తానన్నాడు. గుడ్ అని యుగంధర్ కుర్చీలో చతికిలబడ్డాడు. సరిగ్గా 10 నిమిషాల తర్వాత కమిషనర్ బల్ల మీద టెలిఫోన్ గణగణ మోగింది. యుగంధర్ టెలిఫోన్ తీశాడు. హలో, యుగంధర్ గారా అడిగాడు రాజు. అవును, ఏమిటి విశేషం? ఏమీ లేదు, 9 గంటల దాకా అక్కడే కాపలా కాచాను. అంతా సవ్యంగానే ఉంది. అనుమానించవలసినదేమీ కనిపించలేదు నాకు. చాలామంది వెళ్ళి వచ్చారా? అవును, వాళ్ళ ఆనవాళ్ళు, కార్ల నెంబర్లు అన్నీ వ్రాసుకున్నాను. గుడ్, చెప్పు, ఆ కార్లెవరివో దర్యాప్తు చేయిస్తాను.
ఒక్క క్షణం ఆగండి అనటం, చెబుతాను వ్రాసుకోండి అనటం వినిపించింది యుగంధర్కి. తర్వాత ఒక మూలుగు వినిపించింది. రాజు పిలిచాడు యుగంధర్. జవాబు లేదు. రాజు, రాజు కంగారుగా కేక వేశాడు టెలిఫోన్లోనే. అప్పటికీ జవాబు లేదు. టెలిఫోన్ రిసీవర్ని హుక్కులో పెట్టేసినట్టు క్లిక్మన్న శబ్దం వినిపించింది. యుగంధరిక తాత్సారం చేయలేదు. ఎక్స్చేంజ్ నెంబర్ తిప్పాడు. హలో, ఇది పోలీస్ కమిషనర్ ఆఫీసు. ఇప్పుడు పోలీస్ కమిషనర్ ఆఫీస్కి ఫోన్ చేసింది ఎక్కడి నుంచో వెంటనే కాల్ ట్రేస్ చేసి చెప్పండి అన్నాడు యుగంధర్. వల్లభాయ్ పార్క్ వెనకాల ఉన్న పబ్లిక్ టెలిఫోన్ బూత్ నుంచి ఆపరేటర్ జవాబు చెప్పిందో లేదో యుగంధర్ టెలిఫోన్ బల్ల మీద పడేసి బయటకు పరిగెత్తాడు. పరిగెత్తుతూనే జేబులోంచి రివాల్వర్ తీసి అందులో తోటాలు పెట్టి సేఫ్టీ క్యాచ్ తీశాడు. దోవలో ఆగి ఉన్న ఒక కారు కనిపించింది. ఆ కారెక్కి స్టార్ట్ చేశాడు. ట్రాఫిక్ రూల్సు, స్పీడ్ లిమిట్సు పాటించకుండా గంటకు 60 మైళ్ళ స్పీడులో కారు తోలాడు యుగంధర్. వల్లభాయ్ పార్కు చేరుకునేందుకు సరిగ్గా 8 నిమిషాలు పట్టింది. టెలిఫోన్ బూత్ పక్కన చప్పున కారు ఆపి కారులోంచి దూకాడు యుగంధర్. చేతిలో రివాల్వర్ సిద్ధంగా ఉంది. రివాల్వర్ ముందుకు గురిపెట్టి టెలిఫోన్ బూత్ తలుపు తెరిచాడు. టెలిఫోన్ బూత్ ఖాళీగా ఉంది. బఠానీలు, వేరుశనగలు ఉన్న ఒక బుట్ట మాత్రం ఉంది అక్కడ. జేబులోంచి టార్చ్ తీసి వెలిగించి టెలిఫోన్ బూత్ని జాగ్రత్తగా పరీక్ష చేశాడు యుగంధర్. రాజు ఏమైనది తెలిసేందుకు సూచన ఒక్కటి కూడా లేదు. రాజు తనకు టెలిఫోన్ చేస్తుండగా ఆ చీకట్లో ఎవరో వెనక నుంచి వచ్చి అతన్ని ఏ తల మీదో కొట్టారు. రాజు స్పృహ తప్పి పడిపోయి ఉంటాడు. ఆ కొట్టిన మనిషి టెలిఫోన్ని హుక్కు మీద పెట్టేసి రాజును తనతో తీసుకువెళ్ళి ఉండాలి. అంటే కనీసం ఇద్దరైనా వచ్చి ఉండాలి. రాజుని ఒక మనిషి మోసుకు వెళ్ళలేడు. రాజుని మారువేషంలో వెళ్ళి దర్జీ షాపును కనిపెడుతూ ఉండమని తను చెప్పాడు. బఠానీల బుట్ట చూశాక రాజు ఏ మారువేషంలో దర్జీ షాపు ముందు కాపు కాచాడో యుగంధర్ గ్రహించగలిగాడు. అయితే రాజు అలా మారువేషంలో కాపు కాస్తున్నాడని ప్రతికక్షులకి ఎలా తెలిసింది? అక్కడే కాపు కాస్తున్న నెంబర్ 333 ఏమయ్యాడు? రాజుతో కూడా లేడా? అతనికి ఆపద సంభవించిందా? రాజు తెలివిలేనివాడు కాదు, మోసపోయేవాడు కాదు. సంవత్సరాల తరబడి తన దగ్గర శిక్షణ పొందిన రాజు మారువేషం వేసుకున్నాక సులభంగా ఆనవాళ్ళు అయితే తెలియనివ్వడు. ఎవరూ తనను గుర్తుపట్టలేదనుకునే రాజు తనకు టెలిఫోన్ చేశాడు. గుర్తుపట్టనట్లు అనుమానం కలిగి ఉంటే తిన్నగా కమిషనర్ ఆఫీస్కి వచ్చేవాడు. నెంబర్ 333 ఎక్కడికి వెళ్ళాడు? యుగంధర్ టెలిఫోన్ బూత్ నేలను జాగ్రత్తగా చూశాడు. ఎక్కడా రక్తం లేదు. ఒక నిట్టూర్పు వదిలాడు. అంతవరకు నయమే. రాజుకు టెలిఫోన్ బూతులో పెద్ద ప్రమాదమేమీ జరగలేదు. యుగంధర్ టార్చి ఆర్పేశాడు. టెలిఫోన్ బూతులో ఒంటరిగా నిలుచుని ఉన్నాడు. చీకటిగా ఉంది. వీధిలో ఉన్న దీపాల వెలుతురు అంతవరకు పడటం లేదు. ఇప్పుడు తనేం చేయాలి?
పోస్ట్ మాస్టర్ జనరల్ ఇంటికి వెళ్ళి తన పని తను చూసుకోవాలా? స్వప్రయత్నంతోనే తప్పించుకునేందుకు రాజును విడిచిపెట్టడం మంచిదా? ఊహు, ప్రతికక్షులు సామాన్యమైన దొంగలు కారు. మామూలు రకమైతే వాళ్ల బారి నుంచి రాజు తప్పకుండా తప్పించుకోగలడు. వాళ్లను పట్టుకుని తీసుకువచ్చే సమర్థత కూడా ఉంది రాజుకు. కానీ ఈ ప్రతికక్షులు ఆరితేరిన గూఢచారులు, ప్రాణాలకు తెగించిన సాహసులు. రాజుని వారి దయాదాక్షిణ్యాలకు వదిలేయటం అతన్ని బలివ్వడమే అవుతుంది. తను రాజుకు సహాయం చేయటానికి వెళ్ళాలి. హుస్సేన్ దర్జీ షాపుకి ఈ దుష్కార్యాలకు చాలా సంబంధం ఉండి ఉండాలి. లేకపోతే రాజు మీద బలం ప్రయోగించవలసిన అవసరం ఏముంది? రాజు ఆ షాపుకి వచ్చిన వాళ్ళ ఆనవాళ్ళు, కార్ల నెంబర్లు చెబుతుండగా ఎవరో అతన్ని కొట్టారు. అతని చేతిలో డైరీ ఉండి ఉండాలి. అదేమైంది? రాజుని ఎలా, ఎంతమంది తీసుకువెళ్లారు? ఈ ఆలోచనలు రాగానే యుగంధర్ టార్చి వెలిగించి నేలను పరీక్ష చేశాడు. రోడ్డు పక్కన సిమెంట్ పేవ్మెంట్ మీద ఉన్నది ఆ టెలిఫోన్ బూత్. ఆ సిమెంట్ నేల మీద అడుగుజాడలు కనిపించవు. ఎంత తెగించిన వారైనా నడి రోడ్డు మీద ఎవరినీ మోసుకుని వెళ్ళలేరు. కనుక టెలిఫోన్ బూత్ వెనక ఉన్న పార్క్ వైపు తీసుకుని వెళ్ళి ఉండాలి రాజుని. యుగంధర్ టార్చి వెలుగులో నేలను పరీక్షిస్తూ అటు నడిచాడు. నేల మీద చాలా జతల అడుగుజాడలు మట్టిలో కనిపించాయి. ఆ సాయంకాలం పార్కులోనికి వచ్చి వెళ్ళిన జనం ఎంతోమంది. అందుకనే ఆ అడుగుజాడలన్నీ చిందరవందరగా కలిసిపోయి ఉన్నాయి. వాటిపైన తర్వాత పడ్డ అడుగుజాడలు స్పష్టంగా కనిపించాయి. వాటినే యుగంధర్ పరీక్షగా చూస్తున్నాడు. చాలా పెద్ద పాదాలవి. ఇద్దరు మనుషులు ఒకళ్ళ వెనక ఒకళ్ళు నడిచారు. ఆ రెండు జతల జాడలకు మధ్య దూరం ఎక్కువ కాదు, తక్కువ కాదు. ఆ జాడలు పార్కులోంచి చెట్ల వెనక నుంచి గేటు దగ్గర వరకు ఉన్నాయి. అక్కడ ఆగిపోయాయి. అక్కడే ఓ కారు టైర్ల గుర్తులు కనిపించాయి. కారు టైర్లను బట్టి ఆ కారు చాలా పెద్ద కారుని గ్రహించాడు యుగంధర్. ఆ రెండు జతల జాడలు సమదూరంలో ఉండటం వల్ల వాళ్ళిద్దరూ రాజును మోసుకుని వెళ్లారని యుగంధర్ నిశ్చయించుకున్నాడు. మూడో జత అడుగు జాడలు కూడా కనిపించాయి. అయితే ఈ జాడలు ఆ ముందు జాడల వెనక లేవు. ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి, ఆ చెట్టు నుంచి ఒక పొదకి వెళ్ళినట్లు అగుపిస్తున్నాయి. రాజును మోసుకు వెళ్ళిన మనుషుల పాదాల జాడలు వెనక ఉన్నాయి ఈ జాడలు. కనుక మొత్తం ముగ్గురు వచ్చి ఉండాలి. ఇద్దరు రాజును మోసుకు వెళుతుండగా ఒక మనిషి వెనక ఎవరూ రాకుండా కాపు కాచి ఉండాలి. యుగంధర్ కారు టైర్లు గుర్తులను చూస్తూ ఆ కారు ఎటు వెళ్ళింది చూస్తున్నాడు. ఇంతలో అతని దృష్టి ఆ కారు టైర్ల గుర్తుల పక్కన ఉన్న ఒక చిన్న రాయి మీద పడ్డది.
ఆ రాయి కింద మడిచిపెట్టిన ఒక కాగితం తెల్లగా కనబడింది. యుగంధర్ రెండు అంగలలో ఆ రాయి దగ్గరికి వెళ్ళి కాగితం తీశాడు. చేతిలోనికి రెండు కాగితాలు వచ్చాయి. ఒకటి చాలా చిన్నది, డైరీలోంచి చింపినట్టు తెలుస్తోంది. భయం లేదు, 333 అని రాసి ఉంది ఒక దాంట్లో. రెండవది కొంచెం పెద్ద కాగితం, చాలా రాసి ఉంది. యుగంధర్, ఇది ఆఖరి హెచ్చరిక. మీరు వెంటనే దర్యాప్తు ఆపి మద్రాసుకు తిరిగి వెళితే కొద్ది దినాలలో రాజు సురక్షితంగా అక్కడికి చేరుకుంటాడు. లేదా మీకు ట్రంకు పెట్టెలో పంపించబడతాడు. యుగంధర్ కళ్ళు కఠినమయ్యాయి. పెదములు బిగించాడు. శరీరంలో కండరాలన్నీ బిగుసుకున్నాయి. బరువుగా ఊపిరి పీల్చి వదిలాడు. జేబులోంచి పిస్తోల్ తీశాడు. మళ్ళీ ఒకసారి తోటాలన్నింటినీ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకున్నాడు. చకచకా నడవటం మొదలుపెట్టాడు. డైరీలో రాసుకున్న వివరాలను టెలిఫోన్లో చదివి వినిపించేందుకు రాజు జేబులోంచి డైరీ తీసి టార్చ్ వెలిగించాడో లేదో వెనక లీలగా అలికిడి అయింది. రాజు చటుక్కున వెనక్కి తిరగబోయాడు. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. చీకట్లో ఒక చెయ్యి తన మీదకు రావటం కనిపించింది. మరుక్షణం అతనికి స్పృహ పోయింది. కుప్పలా కూలిపోయాడు. కింద పడిన వెంటనే అతనికి తిరిగి స్పృహ వచ్చింది. తల పక్కకు తిప్పడం వల్ల దెబ్బ మాడు మీద కాకుండా పక్కకు తగిలింది. పిస్తోలు పిడితో కొట్టాడు. తను క్రింద పడగానే ఇద్దరు ఆజానుబాహులు బూతులోనికి రావటం చూశాడు. ఒక పక్క తల 1000 ముక్కలు అవుతున్నట్లు బాధ, మరొక పక్క వాళ్ళ చేతికి చిక్కిపోతున్నాననే బెంగ. తను లేచి వాళ్లతో పోట్లాడడానికి అవకాశం లేదు. టెలిఫోన్ బూత్ చిన్నది. తను కదిలాడా ఈసారి తల మీద గట్టిగా కొడతారు. రాజు తెలివైన పనే చేశాడు. ఆ మొదటి దెబ్బకే స్పృహ తప్పి పడిపోయినట్లు నటించి జీవోత్సవంలా ఉండిపోయాడు. కొంపతీసి గట్టిగా కొట్టావా ఏమిటి, మనిషిలో చలనం లేదు అన్నాడు రహస్యంగా ఒకతను. గట్టిగానే కొట్టాను, కానీ ప్రాణం పోలేదులే అన్నాడు రెండో మనిషి, రాజు ముక్కు దగ్గర చెయ్యి పెట్టి శ్వాస ఆడుతుందో లేదో చూసి. టెలిఫోన్ హుక్కు మీద పెట్టి ఒకతను తల, రెండో అతను కాళ్ళు పట్టుకుని బయటకు మోసుకుని వెళ్లారు రాజుని. అంతా చకచకా జరిగిపోయింది. తను తన్నుకుని విదిలించుకుని పారిపోవటానికి అవకాశాల గురించి ఆలోచించాడు రాజు. ఒక కన్ను కొంచెంగా తెరిచి చూశాడు. ఇద్దరి చేతుల్లోనూ పిస్తోళ్లు ఉన్నాయి. ఇద్దరూ బలశాలులు. అందువల్ల రాజు స్పృహ తప్పి పడిపోయిన వాడిలా నటించాడు. ఒక పెద్ద కారులో వెనక సీటు కింద రాజును పడుకోబెట్టారు. ఒకతను డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు. రెండో మనిషి వెనక సీటు మీద రాజు పక్కనే కూర్చున్నాడు. కాగితం పెట్టడం మర్చిపోయాను అంటూ డ్రైవర్ సీటులో అతను దిగి వెళ్ళి ఒక నిమిషంలో తిరిగి వచ్చి కారెక్కి స్టార్ట్ చేశాడు.
రాజు కళ్ళు మూసుకుని చలనం లేకుండా పడి ఉన్నాడు. తను ప్రతికక్షుల చేతికి చిక్కాడు కనుక ఈ అవకాశం తీసుకుని ప్రతికక్షుల్ని గురించి వీలైనంత వరకు తెలుసుకోవాలని నిశ్చయించుకున్నాడు. చెవులు నిక్కపొడుచుకుని వింటున్నాడు. కారు ఎన్నిసార్లు ఎటువైపు తిరుగుతుందో జ్ఞాపకం పెట్టుకున్నాడు. ఆ కారు 20 నిమిషాలు ప్రయాణం చేసింది. కారులో ఆ ఇద్దరూ ఆ 20 నిమిషాలు ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. ఉన్నట్టుండి కారు ఆగింది. లేచాడా? అడిగాడు డ్రైవర్ సీటులో ఉన్న అతను. రెండో అతను వంగి రాజుని కదిల్చి చూశాడు. ఊహు, లేవలేదు అన్నాడు. అయితే మళ్ళీ మోయవలసిందేనా అంటూ డ్రైవర్ సీటులోంచి దిగివచ్చి వెనక తలుపు తెరిచి రాజు కాళ్ళు పట్టుకుని లాగాడు. వెనక సీటులో ఉన్న అతను రాజు భుజాలు పట్టుకుని ముందుకు తోశాడు. రాజుని కారులోంచి బయటికి లాగారు. రాజు ఓరకంటతో ఒకసారి చుట్టూ చూశాడు. చాలా పెద్ద తోట. గుబురుగా చెట్లు, పూల మొక్కలు కనిపించాయి. దూరంగా ప్రహారీ గోడ తెల్లగా కనిపిస్తోంది. ఇంకోవైపున 20 గజాల దూరంలో ఒక పెద్ద బంగళా కనిపించింది. ఆ బంగళాలో మేడ మీద గదుల్లో మాత్రం మసకగా దీపాలు వెలుగుతున్నాయి. ఇక తను తాత్సారం చేస్తే మంచిది కాదని నిశ్చయించుకున్నాడు రాజు. ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చాడు. కండలన్నింటినీ బిగదీసుకున్నాడు. బలాన్నంతటినీ కూడదీశాడు. బిగించిన ఉక్కు తీగలా తయారైంది అతని శరీరం. ముందు కాళ్ళు పట్టుకుని నడుస్తున్న అతన్ని గట్టిగా నడువులో తన్నాడు. సరిగ్గా అప్పుడే క్షణం కూడా తేడా లేకుండా గుప్పిట బిగించి బలం కొద్దీ భుజాలు పట్టుకున్న మనిషి పొట్టలో గుద్దాడు. కాళ్ళు పట్టుకున్న మనిషి 5 గజాల దూరంలో రాజు తన్నిన తన్నుకి బోర్లా పడ్డాడు. భుజాలు పట్టుకున్న మనిషి ఒక్క గావుకేక పెట్టి నేల మీద కూలిపోయాడు. రాజు క్షణం ఆలస్యం చేయలేదు. వెనక్కి తిరిగి చూడనూ లేదు. ఆ ఇద్దరూ ఏమయ్యారో అతనికి పట్టలేదు. ప్రాణం కోసం పరిగెత్తాడు. చెట్టు నీడల్లోకి, పొదల వెనకాలకు, తెల్లని ప్రహారీ గోడ దగ్గరకు పరిగెత్తాడు. రాత్రి 10 గంటలు దాటింది. యుగంధర్ వల్లభాయ్ పార్కు నుంచి బయలుదేరి చకచకా నడుస్తున్నాడు. రాజు ఏమయ్యాడో అనేది అతని మనసులో ఉన్న ఆలోచన. ఆ ఆలోచనకి అడ్డంగా అతని మనసులో ట్రంకు పెట్టెలో శవం గురించి ఆలోచనలు వస్తున్నాయి. తను ఇప్పుడు ఆదుకోకపోతే రాజును కూడా అదే స్థితిలో చూస్తాడేమో. ఆ దర్జీ కొట్టుకి ప్రతికక్షులకు చాలా సంబంధం ఉంది. కమిషనర్కు ఫోన్ చేసి పోలీస్ సిబ్బందిని పిలిపించి దర్జీ కొట్టు మీద దాడి జరిపి సోదా చేద్దామా అనే ఆలోచన కలిగింది.
వెంటనే ఆ ఆలోచనను మానుకున్నాడు. ప్రతికక్షులు అంత తెలివి మాలినవారు కారు. రాజుని అక్కడ అట్టే పెట్టరు. తను ఒంటరిగా వెళితేనే ప్రతికక్షుల రహస్యాన్ని కనుక్కొని రాజును రక్షించేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. హారన్బీ రోడ్డు మీదున్న హుసేన్ దర్జీ షాపు దగ్గరికి చేరుకున్నాడు యుగంధర్. ఆ షాపు దగ్గర వీధి దీపం లేనందువలన చీకటగా ఉంది. క్రింద ఉన్న షాపులన్నీ మూసేసి ఉన్నాయి. వీధిలో కూడా ఆట్టే జనసంచారం లేదు. రెండుసార్లు యుగంధర్ షాపుకు వేసి ఉన్న తాళాన్ని చూసి ఆ షాపు ముందు నడిచాడు. మూడోసారి తిరిగి అటు వచ్చినప్పుడు అతని చేతిలో మారు తాళం చెవుల గుత్తి ఒకటి ఉన్నది. ఒకసారి వెనక్కి చూసి తననెవరూ గమనించడం లేదని నిర్ధారణ చేసుకుని యుగంధర్ చటుక్కున ఆ తలుపు దగ్గరికి వెళ్ళాడు. ఒక్క నిమిషంలో తాళం తెరుచుకున్నది. అడ్డగడియ తీశాడు. కొంచెంగా తలుపు తెరిచాడు. నీడలా చీకట్లో లోపలికి వెళ్ళి తలుపు మూసేశాడు. ఊపిరి బిగబట్టి నిశ్చలంగా ఆ షాపులో తలుపుని ఆనుకుని నిలుచుని ఉన్నాడు. లోపల కటిక చీకటి. లోపల ఎవరైనా ఉన్నారేమో, మరొక తలుపు ఉన్నదేమో. యుగంధర్ 5 నిమిషాల పాటు కదలకుండా నిలుచునే ఉన్నాడు. అంతా నిశ్శబ్దంగా ఉంది. యుగంధర్ గుండె కొట్టుకోవటం అతనికే వినిపిస్తోంది. ఆ గదిలో ఎవరూ లేరని నిశ్చయించుకున్నాడు. జేబులోంచి టార్చ్ లైట్ తీసి వెలిగించాడు. దర్జీ కొట్టు ఎలా ఉంటుందో అచ్చంగా అలాగే ఉంది ఆ గది. ఒక పొడుగాటి బల్ల, దాని మీద లెక్కల పుస్తకం, కత్తెర, టేపు, నేల మీద చాపలు, చాపల మీద నూలుపోగులు, గుడ్డ పీలికలు, ఎక్కడ చూసినా కత్తిరించిన గుడ్డలు, వేలాడుతున్న కొత్త గుడ్డలు. వీధి తలుపుకి ఎదురుగా ఒక తలుపు ఉన్నది. యుగంధర్ ఆ తలుపును కొంచెంగా తెరిచి చూశాడు. గదిలో ఎవరూ లేరు. లోపలికి వెళ్ళాడు. ఒక అరడజను కుట్టు మిషన్లున్నాయి. తీగల మీద ఉతికిన బట్టలు ఆరేసి ఉన్నాయి. బీరువాలు, వాటిలో కుట్టిన బట్టలు కనబడ్డాయి. ఆ గదిలోంచి ఇంకొక తలుపు ఉన్నది. ఆ తలుపు గడియ వేసి ఉన్నది. కనుక అటు నుంచి లోపలికెవరూ రాలేరని నిశ్చయించుకున్నాడు యుగంధర్. ఆ తలుపు తప్ప ఆ గదికి మరొక తలుపు లేదని దృఢపరుచుకున్నాడు. వెనక్కి తిరిగి ముందున్న గదిలోనికి వెళ్ళాడు. ఓపిగ్గా ఆ గదిలో వస్తువులన్నింటినీ పరీక్ష చేయసాగాడు. ముందు లెక్కల పుస్తకం తీశాడు. అందులో ఎవరు ఏమిటి కుట్టడానికి ఇచ్చినది, వారి కొలతలు, వారి బట్టలు ఎప్పుడు కుట్టి ఇవ్వవలసినది వ్రాసి ఉన్నది. Miss Latha, Kamaladevi women's hostel, 2 velvet జాకెట్లు కుట్టడానికి ఇచ్చినట్లు వ్రాసి ఉంది. అది చూసి యుగంధర్కి సందేహం కలిగింది. ఆ దర్జీ షాపులో మోసం ఏమీ లేదేమో. లత స్నేహితురాలతో కలిసి బట్టలు కుట్టించుకోవటానికే ఇక్కడికి వచ్చినదేమో. ఆమెకు తర్వాత మరెక్కడైనా ఆపద సంభవించినదేమో. లేకపోతే దర్జీ పుస్తకంలో ఆమె పేరు వివరాలు ఎందుకుంటాయి? ఈ దర్జీ కొట్టుకు గూఢచారులకు సంబంధం లేకపోతే తను అక్కడ కాలం వృధా చేస్తున్నట్లే లెక్క. అనుమానించదగ్గవి ఏమీ కనిపించటం లేదు ఆ గదిలో. వెంటనే యుగంధర్కి ఒక ఆలోచన తట్టింది. గబగబా బీరువాలు వెతకటం ప్రారంభించాడు. తర్వాత లోపల గదిలో బీరువాలన్నీ వెతికాడు. రకరకాల బట్టలున్నాయి, కానీ ఎక్కడా వెల్వెట్ బట్ట లేదు. మళ్ళీ ముందు గదిలోనికి వచ్చి కుట్టిన దుస్తువులు ఇచ్చినప్పుడు సంతకం చేయించుకునే పుస్తకాన్ని తిరిగేశాడు. అందులో ఎక్కడా వెల్వెట్ జాకెట్లు ఇచ్చినట్లు లేదు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.